ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి సుప్రీంకోర్టు ఒప్పుకోవట్లేదంటున్నారు మంత్రి వివేక్. సర్పంచ్ ఎన్నికల్లో పార్టీల గుర్తులు ఉండవు అంటున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ పార్టీ పరంగా ఇవ్వాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. రోస్టర్ సిస్టమ్ ద్వారానే స్థానిక ఎన్నికలు జరుగుతాయని, ఈ ఎన్నికల్లో మంత్రులు, కలెక్టర్ల జోక్యం ఉండదన్నారు మంత్రి వివేక్.
సుప్రీంకోర్టు ఏమో అలౌ చేస్తలేదు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయాలంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ వరకే లిమిట్ చేసుకోవాలని చెప్పి ఆల్రెడీ దాని ప్రకారంగా ఫిఫ్టీ పర్సెంట్ రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్లో పార్టీ సింబల్ ఇచ్చేది ఏమి ఉండదు. పార్టీ తరఫు నుంచే ఫార్టీ టూ పర్సెంట్ ఆల్రెడీ చేసుకుందామని చెప్పి ఒక నిర్ణయం ఆల్రెడీ పార్టీ తీసుకోవడం జరిగింది. కానీ ఈ రోస్టర్ సిస్టమ్ వలన ఏదైతే ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ బీసీస్కి రిజర్వేషను, ఎస్సీస్కి ఫిఫ్టీన్ పర్సెంట్, టెన్ పర్సెంట్ ఎస్టీస్కి ఉందో, ఆ రోస్టర్ ప్రకారం ఆల్రెడీ అప్పుడు రా రాజీవ్ గాంధీ గారు పంచాయతీరాజ్ బిల్ పాస్ అయినప్పుడే రోస్టర్ సిస్టమ్ ఎట్లా కావాలో అని చెప్పి ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. సో దాని ప్రకారంగానే ఈ ఈ రోస్టర్ సిస్టమ్ ద్వారా మనకు ఈ చేంజెస్ వస్తాయి. దీంట్లో ఎవరు కూడా కలెక్టర్ కానీ మంత్రులు కానీ ఎవరు కూడా దీంట్లో జోక్యం చేసేది లేదు. ఎందుకంటే ఇది కంప్యూటర్ కంట్రోల్డ్, కంప్యూటరే చెప్తుంది ఇన్నిసార్లు ఇక్కడ ఎస్సీ అయింది, దీని తర్వాత నెక్స్ట్ రొటేషన్ ఎస్టీ వస్తుంది, దాని తర్వాత బీసీ, అదొక సిస్టమ్ ఉందన్నమాట.